నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు నా అద్భుతమైన ఒక తాంత్రిక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. చాలామంది అడిగారు, మా శత్రువులు మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు, మా ఇంటి వారు కానివ్వండి, మా పక్కింటి వారు కానివ్వండి, మా కుటుంబంలో ఉన్నవారు, అన్నదమ్ముల పిల్లలు, వ్యాపారంలో ఉన్నవారు, ఇంకా రాజకీయంలో ఉన్నవారు మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారండి. ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి తేలికైన పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. ఇంతకు ముందు కూడా నేను ఇలాంటి విషయాలకు సంబంధించిన పరిహారాలు కూడా చెప్పాను. కొంతమందికి టైం కుదరలేదని, కొన్ని పదార్థాలు మాకు దొరకలేదని, దానివల్ల చేసుకోలేకపోతున్నామని మరొక పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. ఈ పరిహారాన్ని మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు, ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. మరి ఈ పరిహారాన్ని ఏ విధంగా చేయాలి, నియమాలేంటి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి చెప్తాను. అయితే ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. అలానే ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇబ్బందుల్లో మీరున్నా లేకపోయినా మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా లైక్ కూడా ఇవ్వండి. ఈ వీడియో 10 మందికి చేరేలా హెల్ప్ చేసిన వారు అవుతారు. సబ్స్క్రైబ్ కానీ కొత్త వారు కానీ ఇంతవరకు చేసుకుని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాచ్ చేస్తూ ఉండండి. ఇక వీడియో మాటకు వెళ్తే, మీరు పరిహారాన్ని చేసేటప్పుడు పరిపూర్ణమైన విశ్వాసంతో చేయండి. మాకు ఫలితం వస్తుందనే ఒక ఉద్దేశంతో చేయండి. అలా కాకుండా ఏదో చేస్తాం, ఏదో చేశాంలే అని చెప్పి చేస్తే ఫలితం రాకపోగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అక్కడ సమయము, పదార్థము, ఇక్కడ చెప్పే మంత్రానికి ఉన్న శక్తి ప్రభావం అనేది చూపిస్తుంది. కాబట్టి నేను ముందే ప్రతి ఒక్క విషయం చెప్తున్నాను. ఇక పరిహారాన్ని ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు చేయకూడదు. ఇంకానూ 15 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు కూడా ఈ పరిహారాన్ని చేయకూడదు. గర్భిణీ స్త్రీలు కూడా చేయకూడదు. కుటుంబంలో ఎవరైనా మరణించి ఉన్నప్పుడు కూడా చేయకూడదు. ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాల్సినవండి. ఎందుకంటే దీనిని ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు. అందుకే చెప్తున్నాను, ఈ పరిహారాన్ని ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారికి వారే చేసుకోవాలి. కానీ వేరే వారు ఇబ్బందులు పడుతున్నారని మీరు వారి కోసం ఈ పరిహారాన్ని చేయకూడదు. మీరు వేరే వారి కోసం చేస్తే చాలా ఇబ్బందులు పడతారండి మీరు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది మరొకటి ఏంటంటే, దీనిని నవరాత్రి సమయంలో మీరు స్టార్ట్ చేసి మీరు కంటిన్యూ చేయడం వల్ల ఎంత పెద్ద శత్రువు అయినా సరే, ఎంత బలవంతుడైనా సరే నిర్వీర్యుడైపోతాడు. ఇంతకీ ఎవరు చేసుకోవాలన్న మాటకు వెళితే ఇక్కడ మిమ్మల్ని శత్రువులు బాగా ఇబ్బందులు పెడుతున్నారు. ఒక్కోసారి శత్రువులు మీ కుటుంబ సభ్యులు ఉండొచ్చు, లేదంటే మీ ఇంటి వారు కావచ్చు, ఎదురింటి వారు కావచ్చు, పక్కింటి వారు కావచ్చు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. రకరకాల వ్యవస్థల్లో ఉన్నారు. అంటే అది రాజకీయంగా, వ్యవసాయపరంగా, ఉద్యోగాల పరంగా రకరకాల వ్యవస్థల్లో ఉన్నవారు, పనిచేసేవారు, మీ చుట్టూ ఉన్నవారు ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మీకు సంబంధం లేకపోయినా గొడవలు పెడదామని కూడా చూస్తున్నారు. అలాంటి సందర్భాలు మీకుంటే చేయండి. అలా కాకుండా మీరు ముక్కు మొహం తెలియని వారి మీద వన్ సైడ్ అవతల వారిని మీరు తప్పుగా అనుకుని పొరపాటును కూడా చేయకండి.
ఇది కాళికాశక్తి దుర్గాశక్తితో కలిసిన పరిహారం. పరిహారానికి కావలసిన పదార్థాల విషయానికి వద్దాము. ఇక్కడ మొత్తం 32 మినుములు కావాలి, ఒక మట్టి ప్రమిద కావాలి, 2 తెల్లటి ఒత్తులు కావాలి, ఆవ నూనె కావాలి. ఈ పరిహారాన్ని శనివారం రోజున సాయంత్రం 8 గంటల తర్వాత చేయాలి. అంటే ఈ నవరాత్రిలో వచ్చే శనివారం రోజుననే కాదండి, మీరు ఏ శనివారం రోజైనా సరే చేసుకోవచ్చు. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవి అమ్మవారి పటం ముందు, అంటే కాళికాదేవి కానివ్వండి, లేదంటే చండీ అమ్మవారు, ఇలాంటి దేవతా పటాల దగ్గర మనం చక్కగా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. అంటే ఉగ్ర దేవతల పటాల దగ్గర మనం ఈ పరిహారాన్ని చేయాలి. అలా చేయడం వల్ల ఎంత పెద్ద శత్రువు అయినా సరే నిర్వీర్యుడైపోతాడు. వారు తప్పు చేసి కావాలని మిమ్మల్ని బాధ పెడుతుంటే ఎంత పెద్ద శత్రువు అయినా సరే నిర్వీర్యుడైపోతాడు. మీరు చక్కగా పూజ గదిలో కూర్చొని దుర్గాదేవి కానీ లేదంటే చండికాదేవి వాళ్ళ యొక్క పటం పెట్టుకొని ఈ పరిహారం చేసుకోవాలి. కానీ మీరు సాత్విక అంటే లక్ష్మీ అమ్మవారు, సరస్వతీదేవి ఇలాంటి అమ్మవార్ల ఫోటోలు ఉంటాయి కదండి, ఆ ఫోటోల ముందు మాత్రం చేయకూడదు. ఉగ్ర దేవతల పటం ముందే చేయాలి. ఆ విధంగా మీ పూజ గదిలో అమ్మవారి యొక్క పటాన్ని పెట్టి అమ్మవారి ఎదురుగా మట్టి ప్రమిద పెట్టి దానిలో ఆవ నూనె వేయండి. తర్వాత ఒక 2 ఒత్తులు, అంటే ఏక ఒత్తి చొప్పున 2 ఒత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా చేయండి, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి వీడియోని. చాలా విషయాలు ఉన్నాయండి, పొరపాటును కూడా స్కిప్ చేయకండి. ఇక్కడ కేవలం ఆవ నూనె మాత్రమే వాడాలండి, వేరే ఇతర నూనెలను వాడకండి. ఆ దీపారాధన తూర్పు వైపుగా వెలుగుతున్నట్టుగా పెట్టుకోవాలి. ఇక ముందుగా మీరు 32 మినుములను ఒక బౌల్లో వేసి ఆ పూజ చేసే ప్లేస్లో అమ్మవారి ఎదురుగా పెట్టండి. అయితే మినుములు బాగా చక్కగా ఉన్నవి తీసుకోండి. విరిగిపోయినవి, పగిలిపోయినవి, కాస్త పుచ్చుగా ఉన్నవి కాకుండా బాగున్న మినుములు పెట్టండి. ఈ మినుములు శని భగవానుడికి సంబంధించి, రాహువుకు సంబంధించినవి. మన జాతకంలో రాహు ప్రభావం, శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు శత్రువులు బాగా పెరుగుతారు, మనకు భ్రాంతి కూడా కలుగుతుంది. దానివల్ల మనమే తప్పులు కూడా చేయొచ్చు. అందుకని మనం ఇక్కడ మినుములు తీసుకోవడం జరిగింది పరిహారం భాగంలో. అయితే ఇక్కడ ఒక మంత్రాన్ని కూడా జపించాలండి. ఈ మంత్రాన్ని మీరు ఒక 108 సార్లు అనుకోవాలి. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, చూడొచ్చు. ఈ మంత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు అనకూడదండి, కేవలం ఈ పరిహారం చేసేటప్పుడు మాత్రమే అనాలి కాబట్టి నేను ఇక్కడ చెప్పట్లేదు. స్క్రీన్పై ఇస్తాను, అలాంటి డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, మీరు చూడండి. ఈ మంత్రాన్ని మీరు ఒక 108 సార్లు అనుకోవాలి. ఇది శక్తి బీజము, బ్రహ్మ బీజము, అగ్ని బీజము. శత్రు వినాశనానికి నవరాత్రిలో ఈ విధంగా చేయడం వల్ల ఫలితం కలుగుతుంది. అది కూడా మీరు రాత్రి 8 గంటల తర్వాతనే చేయాలి. ఇక మంత్రజపం అయిపోయిన తర్వాత ఈ 32 మినుములను మీ కుడి చేతిలోకి పెట్టుకొని ఈ వెలుగుతున్న ప్రమిద చుట్టూతా క్లాక్ వైజ్గా ఒక్కసారిగా తిప్పాలి. ఒక్కసారి మాత్రమే తిప్పాలి. అలా తిప్పేసిన తర్వాత ఆ సమయంలోనే, అంటే రాత్రి 8 గంటల తర్వాతనే చేయాలి కదండి పరిహారాన్ని, ఆ సమయంలోనే మీరు ఈ మినుముల్ని ఎవరూ తొక్కని ఒక ప్రదేశానికి తీసుకువెళ్ళి అక్కడ గొయ్యి తీసి గోతిలో పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. పొరపాటున అక్కడ ఇక్కడ వేసేయకండి. ఎవరూ తొక్కని ఒక ప్రదేశానికి వెళ్ళి గొయ్యి తీసి పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. అయితే మీరు ఈ పని చేసి ఇంటికి వచ్చేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తిరిగి చూడకండి. ఎందుకంటే ఎవరో ఒకరు పిలిచినట్టుగా కూడా అనిపిస్తుంది.
ఒకవేళ అలా వెళ్ళలేని పరిస్థితి ఉంటే మీకు మన ఇంట్లోనే ఒక వాడని అంటే మట్టి కుండి ఉంటుంది కదండి, దాన్ని ముందుకుని తయారు చేసి పెట్టుకోండి. అంటే మొక్క ఉన్న మట్టి కుండి కాదండి, వాడకుండా అలా పెట్టేసి ఉన్న మట్టి కుండి తీసుకోండి. ఆ మట్టి కుండీలో గొయ్యి తీసి పెట్టేసేయండి. అంటే ఇదంతా అలా పెట్టేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చేయాలి. ఆ మట్టి కుండి మీ పెరట్లోనే ఉంటుంది. ఇక రెండవ రోజున మీరు మామూలుగా చూడొచ్చు, ప్రాబ్లం ఏం లేదండి. కాకపోతే దీనిని మీరు రాత్రి సమయంలో చేస్తారు కాబట్టి కాస్త భయం కలుగుతుందనుకోండి. కాకపోతే మీరు మంత్రజపం అనేది చేయకుండా చేస్తే ఫలితం అయితే రాదు. ఇప్పుడు మీరు ఎన్ని వారాలు చేయాలి అంటే ఇప్పుడు ఈ శనివారం రోజున చేశారు, మళ్ళీ శనివారం రోజున చేయండి. అంటే ఇన్ని వారాలు చేయాలి అని ఒక లెక్క ఏమీ లేదు. మీ శత్రువు మీద మీరు గెలవాలనుకుంటున్నారు కాబట్టి గెలిచే వరకు మీరు ప్రతి శనివారం శనివారం చేయండి. జాతకంలో ఉన్న రాహుదోషం తొలగి మీకు బలం కలగడానికి దీనిని చేస్తూనే ఉండాలి. దీనిని ప్రయత్నపూర్వకంగా చేయండి, అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఎంత పెద్ద శత్రువైనా సరే నిర్వీర్యుడైపోతాడు. వాళ్ళ తప్పు ఏమీ లేదు, కానీ మీ అంతటికి మీరే ఈ ప్రయోగం చేస్తే వాళ్ళ మీద మీరు ఇబ్బంది పడతారు. అదంతా చెప్పడం నా బాధ్యత కాబట్టి నేను ముందే చెప్తున్నానండి. ఎందుకంటే ఈ మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రానికి అగ్ని బీజం ఉంది, బ్రహ్మ బీజం కూడా ఉంది. అంటే మన మనసుకు సంతోషాన్ని ఇచ్చే శక్తి ఉంటుంది, శత్రు నివారణ కూడా జరుగుతుంది. ఎంత పెద్ద శత్రువైనా సరే నిర్వీర్యుడైపోతాడు. మీరు ఎప్పుడు చేసినా ఇలానే చేయండి. ఈ పరిహారం కోసం ఈ వారం వాడిన ప్రమితిని వచ్చే వారం కోసం కూడా వాడుకోవచ్చు. మీకు ఓపిక ఉన్నప్పుడల్లా శనివారం రోజున రాత్రి ఈ విధంగా చేయండి. ఈ వారం చేశారు, నెక్స్ట్ వీక్ చేసే ఓపిక లేదు మీకు, తర్వాత వారం చేయండి. ఇలా చేస్తూ ఉండండి, మంచి ఫలితాలు ఉంటాయండి. మీకు ఫలితం వచ్చే వరకు చేయండి, ఖచ్చితంగా ఆ ఫలితం వచ్చి తీరుతుంది ఈ పరిహారం వల్ల. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో పట్ల మీకు ఏమనిపించింది ఏంటనేది కూడా ఆ కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉన్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా, ఒక లైక్ ఇవ్వండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.